అందరికీ నమస్కారం. పిల్లలు చెడిపోవడానికి సగం కారణం తల్లిదండ్రులే. ఇటీవల జీడిమెట్లలో అంజలి హత్య కేసు కనుక చూసుకుంటే కనుక కూతురే తల్లిని చంపించేసింది. దీంట్లో సరిగ్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఈ తేజస్వి తల్లి వైపు కొన్ని నెగిటివ్ పాయింట్స్ కనిపిస్తాయి, అదేవిధంగా శివ తల్లి వైపు కొన్ని నెగిటివ్ పాయింట్స్ కనిపిస్తాయి. ఈ పిల్లలిద్దరూ ఈ విధంగా తయారవటానికి ఈ ఇద్దరు తల్లులు చేసినటువంటి తప్పులు కూడా ఉన్నాయి. యాక్చువల్గా మీరు శివ తల్లి గురించి ఒకసారి సరిగ్గా గమనిస్తే, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంజలి చనిపోయిన తర్వాత కొన్ని మీడియా ఛానల్స్ ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే, మీ అబ్బాయి ఎలా చేశాడు ఏంటి అని అడిగితే, మా అబ్బాయి చేసింది కరెక్టే, దాన్ని చంపేయటమే రైటు, మా అబ్బాయి మీద కేసు పెట్టింది అది పెట్టింది అని చెప్పి చాలా సిల్లీగా సమాధానం చెప్తుంది. అంటే తన కొడుకు చేసినటువంటి తప్పుని కవర్ చేసుకుంటుంది. అసలు ఏమంటలేదు, చిన్నపాటి మాట కూడా అంటలేదు. అంటే ఒక ప్రాణం తీయేసినా ఆవిడకి లెక్కలేదు, నా కొడుకు చేసింది రైటే అన్నట్టు మాట్లాడుతుంది. ఆవిడ కేసు పెట్టిందా, ఇంకోటి పెట్టిందా, ఇంకోటి పెట్టిందా తర్వాత విషయం. కానీ ఒక ప్రాణం తీయేసిన తర్వాత కూడా తన కొడుకుని చాలా ఈజీగా ఏం తప్పు చేయలేదు అని చెప్పి శివతల్లి మాట్లాడుతుంది. అక్కడితో అయిపోలేదు. యాక్చువల్గా ఆడికి పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి శివకి, ఈ పిల్లకి పదహారు సంవత్సరాలు తేజస్వికి. ఆ పిల్లోడు దాన్ని లేపుకుంటూ వచ్చేసి వీళ్ళ ఇంట్లో పెడితే శివతల్లి ఏం చెప్పాలి? ఒరే పనికిమాలోడా, నీ వయసు ఏంటి, నువ్వు చేసే పనులేంటి, నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకురావడం ఏంటి అని చెప్పి మందలించి ఆ పిల్లని ఆ పిల్ల ఇంటికి పంపాలి, వీడిని నానా గడ్డి పెట్టాలి. కానీ ఆ విధంగా చేయలేదు. ఆడి పిల్లని తీసుకొస్తే ఆ పిల్లని ఇంట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఆ తర్వాత ఏదో జరిగింది, పోలీసులు వచ్చారు, తర్వాత గొడవ అయింది, పంపేశారు ఆ పిల్లని మొత్తానికి. పంపేసిన తర్వాత ఆ పిల్ల ఫోన్ చేసి వీడికి, నువ్వు మా అమ్మని చంపకపోతే కనుక నేను సూసైడ్ చేసుకుంటే ఆ సూసైడ్ లెటర్ మీద నీ పేరు రాసేస్తానని చెప్పి బెదిరించింది అని చెప్పి శివతల్లి మాట్లాడడం జరిగింది. ఆ విధంగా బెదిరిస్తే ఈవిడ ఏం చేయాలి? ఆ తేజస్వి తల్లి ఎవరైతే ఉన్నారో అంజలి దగ్గరికి వెళ్ళి, మీ పిల్ల ఇలా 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 మాట్లాడుతుంది, మిమ్మల్ని చంపేయమని బెదిరిస్తుంది మా వాడిని, చంపకపోతే కనుక సూసైడ్ చేసుకుంది, దాని మీద మా వాడు పేరు రాస్తానంటుంది, మీ పిల్లని మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మా పిల్లల్ని మేము కంట్రోల్లో పెట్టుకుంటాం, ఇక్కడతో అన్ని తెగదింపులు అయిపోతాయని చెప్పి మాట్లాడాలి ఆవిడ. అసలు ఏమి ఎక్కడ ఏ పిల్లని తీసుకొస్తే ఇంట్లో పెట్టి కూర్చుంది. ఆ తర్వాత ఆ పిల్ల బెదిరిస్తే సైలెంట్గా కూర్చుంది. మొత్తం కథ అంతా అలా కళ్ళు అప్పచెప్పి చూసింది ఆవిడ శివతల్లి. అంటే కొడుకుని ఎక్కడా మందలించలేదు. ఆ వయసులో ఆడు చేయాల్సిన పనులు కదా, అటువంటి పనులు చేస్తా ఉన్న చోద్యం చూస్తా కూర్చుందే, మందలించలేదు. ఇక ఈ తేజస్వి తల్లి గురించి మాట్లాడుకుంటే యాక్చువల్గా తల్లికి కూతురికి మధ్యన మంచిగా ప్రేమాభిమానం లేవు, ఒక బాండింగ్ లేదు వీళ్ళిద్దరి మధ్యన.
ఈ తేజస్వి ఏడో తరగతి చదువుతున్నప్పుడే నేను నా తల్లి దగ్గర ఉండను, నా తల్లిని వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి ఒక కంప్లైంట్ పెట్టి, సో ఆ తర్వాత తల్లి నుంచి విడిపోయి వేరే చోట ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ తల్లి తీసి తెచ్చుకోవటం ఏదో జరిగింది, మళ్ళీ తల్లి దగ్గరికి వచ్చింది. అంటే ఏడో తరగతి చదువుతున్నప్పుడే వీళ్ళిద్దరి మధ్యన క్లాసెస్ ఉన్నాయి. అంటే ప్రేమాభిమానాలు లేవు, ఒక ఎమోషనల్ బాండింగ్ లేదు. ఇప్పుడు ఏ తల్లి కూతురు మధ్యన చూసుకున్నా చాలా ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. అటువంటి ఎమోషనల్ బాండింగ్ వీళ్ళిద్దరి మధ్యన లేదు. అదే సమయంలో ఇలా పుట్టుగడు శివగడు పరిచయం అయ్యాడు. తల్లి దగ్గర ఏదైతే ప్రేమ కనిపించట్లేదో ఆ ప్రేమ ఈ శివగాడి దగ్గర కనిపించింది. తల్లి ఏమంటుంది, ఇప్పుడు నీ వయసు అది కాదు, ప్రేమించే వయసు కాదు, నువ్వు అసలు చదువు మీద ధ్యాస పెట్టు అని చెప్పి ఆవిడ పదే పదే ఈ పిల్లని తిట్టడం జరుగుతుంది. దాంతో ఏమనుకుంది, ఇది ప్రేమించదు, ప్రేమించే వాడి దగ్గర నేను హ్యాపీగా బతుకుదాం అనుకుంటే అది జరగనివ్వట్లేదు. ఇక్కడ వీళ్ళిద్దరి ప్రేమకి అడ్డుగా ఉంది ఎవరో తల్లే. సో అందుకనే తల్లిని అడ్డు తొలగించేసుకుంటే ఆ ప్రేమ దక్కుతుంది, శివగాడితో హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఈ తేజస్వి ఫిక్స్ అయిపోయి తల్లిని చంపేయడానికి సిద్ధమైపోయింది. ఇన్వెస్టిగేషన్ లో బయటకు వస్తున్నటువంటి విషయాలు, పోలీసులు మాట్లాడిన విషయాల ఆధారంగా ఏంటంటే, మా అమ్మ నన్ను ప్రేమగా చూడట్లేదు అనే ఒక అపోహలోకి వెళ్ళిపోయింది అమ్మ. పిల్లలు చెడిపోవటానికి సగం కారణం తల్లిదండ్రులే. తల్లిదండ్రులు సరిగ్గా ఉన్నారనుకో పిల్లల పట్ల, పిల్లలు కూడా సరిగ్గా ఉంటారు. ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకోకుండా ఉంటాయి. అంతేగాని ఏదో పిల్లల్ని కనీసం వాళ్ళని రోడ్డు మీద వదిలేసాం, వాళ్ళ వాళ్ళకి ప్రేమ అభిమానం ఒక ఎమోషనల్ బాండింగ్ అంటూ వాళ్ళకి ఉండేటట్టు చేయాలి. అదేవిధంగా వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే కనుక మందలించాలి. మందలించకపోవడం తల్లిదండ్రులు తప్పే, వాళ్ళ దగ్గర ప్రేమ అభిమానం చూపించకపోవడం కూడా తల్లిదండ్రులు తప్పే. ఆ రెండు తప్పులు ఈ ఇద్దరు పిల్లల తల్లులు చేయడం వల్లనే ఈ రోజు ఒక ప్రాణం పోవడం జరిగింది.